ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా నరసరావుపేటకి అతి దగ్గరలో ఉన్న ఉప్పలపాడులో ఉన్న ఇస్కాన్ వారి గోశాల రేపైతే అంటే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం ఈ గోశాల అయితే ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం ఆ గోశాలకు బయలుదేరుతున్నాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Journey యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఇప్పుడు మనం గోశాల ఉన్న ఉప్పలపాడు గ్రామంలోకి అయితే వచ్చాము. ఈ గ్రామం నుంచి ఒక కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది ఇస్కాన్ వారి గోశాల. ఈ ఇస్కాన్ గోశాలలో వచ్చేసరికి చాలా శాస్త్రీయంగా భక్తి సేవా భావంతో నడుపుతూ ఉంటారు. ఆవుల్ని తల్లిలాగా భావిస్తూ ఉంటారు. వాటిని పూర్తి సంరక్షణ చేస్తూ ఉంటారు. వయసు పెరిగినా పాలు ఇవ్వకపోయినా వాటిని తల్లిలా భావించి వదలకుండా ఉంటారు. కొట్టడం, దౌర్జన్యం చేయటం, పోటీల్లో పాల్గొనించటం ఇలాంటివి అయితే అస్సలు చేయరు వీళ్ళు. సహజమైన మేత, గడ్డి, ధాన్యాలు వంటివి బలమైన ఆహారాన్ని ఇస్తారు. కెమికల్స్ లేని ఆహారాన్ని వీటికి అందిస్తూ ఉంటారు. ఆవులను, ఎద్దులను పరిశుభ్రంగా ఉంచుతారు. వాటి కంటిన్యూగా పశువుల డాక్టర్ చెకప్ అయితే ఉంటుంది. పాలు, పెరుగు, నెయ్యి దేవాలయ పూజలకు, భక్తుల ప్రసాదానికి ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపార దృష్టితో కాకుండా సేవా దృక్పథంతో చూస్తూ ఉంటారు. ఈ గోశాలలో సహజ ఎరువుల తయారీ అయితే ఉంటుంది. పంచగవ్య ఉత్పత్తులు ఆర్గానిక్ వ్యవసాయానికి ఉపయోగపడే ఇచ్చట ప్రతిదీ ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఇచ్చట హరినామ కీర్తనలు, భజనలు, గోపూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇచ్చట గోసేవే కృష్ణ సేవగా భావించి చేస్తూ ఉంటారు. ప్రజలు వచ్చేసరికి ఇక్కడ గోదానం చేయొచ్చు, నెల వార్షిక సేవలు అందించవచ్చు, వాలంటీర్లుగా సేవలు అందించవచ్చు. ఈ గోశాలలో రేపు వచ్చేసరికి గోపూజ, వేద మంత్రోచ్చారణ, గోశాల ప్రధాన ఉద్దేశాలు వివరించటం అనేవి జరుగుతూ ఉంటాయి.
స్టోర్ ఒకటి ఉంది. ఈ స్టోర్లో శనగ నూనె, నువ్వుల నూనె, ఇక్కడ వచ్చి కొబ్బరి నూనె, కొబ్బరి నూనె మళ్ళీ తెల్ల కొబ్బరి నూనె ఒకటి ఉంది. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అన్నీ న్యాచురల్గా ఉంటాయి. ఈ కొబ్బరి నూనె ప్యాకెట్, తేనె, ఒరిజినల్ తేనె. ఇక్కడ వచ్చేసరికి సోపులు ఉంటాయి, రెండు రకాల సోపులు. రోజ్ రోజ్తో చేసేది, గంధంతో చేసేది, రెండు సోపులు.
ధూప్ సాంబ్రాణి కడ్డీలు. ఈ ధూపాలు ధూపాలు వచ్చేసరికి చాలా న్యాచురల్గా ఉంటాయి, సహజంగా చేసి ఉంటారు. అన్ని ఆర్గానిక్ బెల్లం. ఈ ఆర్గానిక్ బెల్లంతో ఈ శనగ శనగ చేస్తూ ఉంటారు. శ్రీ శ్రీ రాధా గోపాల్ చంద్ర మహాప్రసాదం. ఈ నువ్వులతో చేసిన బెల్లం నూనె. ఓకే, రైస్లు ఉన్నాయి. Red rice, white rice, brown rice, ఉప్పు చెక్క, ఆర్గానిక్ బెల్లం. ఓకే, కరిగిరి మాల.
అది కరింగల్ మా అది. ఆ.
ఇక్కడ అనేక రకాల ఒరిజినల్ మాలలు అయితే ఉన్నాయి. అనేక రకాల మాలలు, రుద్రాక్షలు కూడా ఇక్కడ అమ్మబడతా ఉన్నాయి. ఈ కరింగల్ మాలే ఏడు వందల దాకా ఉంది. ఇక్కడ వచ్చేసరికి భగవద్గీత అయితే ఉంది. ఈ బుక్ వచ్చేసరికి మూడు వందలు అంట. కొన్ని సందర్భాలలో ఈ బుక్స్ ఉచితంగా కూడా పంపిణీ చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వేచ్ఛమైన చెక్క గానుగ నూనెలు కూడా లభిస్తూ ఉంటాయి. Cold pressed. ఇక్కడ సరే చిన్న నీటి కుంట ఉంది, కోనేరులాగా. ఇక్కడ కూడా శ్రీకృష్ణుడిని ప్రతిష్ఠ చేస్తారేమో. కోటప్పకొండలో ఉన్న కాళింది మడుగు శ్రీకృష్ణుడిని. అప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ గోవులు, ఆవులు వచ్చేసరికి అనేక రకాలు ఉన్నాయి. ఎర్రయి, తెల్లయి, నల్లయి, అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చినాయి ఆవులు అయితే ఇక్కడ బాగా ఉన్నాయి. ఆవులు, ఆవు దూడలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకు తెలిసి నాలుగు వందల పైనే ఉన్నాయి ఇక్కడ. ఈ గానుగలతో కొబ్బరి నూనె, శనగ నూనెలు తయారు చేస్తూ ఉంటారు.
చూద్దరు కానీ.
ఇక్కడ వచ్చేసరికి అనేక రకాల జాతుల ఆవులు అయితే ఉన్నాయి. మహారాష్ట్ర, గుజరాత్. ఈ వీటి కొమ్ములు కూడా కొత్త రకంగా ఉన్నాయి. కొన్ని ఆవులకైతే చెవులు బారుగా ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రంగుల్లో ఉన్నాయి.
ఇక్కడ చూడండి, గుజరాత్ ఆవులు అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి. మనిషి తలలకి కొమ్ములు పెట్టినట్టు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి కుక్క పిల్లలు ఉన్నాయి. నన్ను చూడంగానే ఉరుకుతా వస్తున్నాయి నాలుగైదు పిల్లలు.
లోపలికి అవి ఎంట్రన్స్ నుంచి. గుజరాత్ ఆవులు, గిల్లు ఆవులు.
పాడి ఆవులు, పసిడి ఆవులు. ఈ ఆవు కొమ్ములు అయితే పట్టుకుంటాను చూడండి నేను.
కానీ ఎంతైనా సాధువు అది.
రేపు జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం ఓపెనింగ్ కొరకు ఇక్కడ బొమ్మలు అయితే తయారు చేసి రంగులు వేస్తున్నారు ప్రతిష్ఠ చేయడానికి రేపు ఓపెనింగ్ రోజు. బొమ్మ బొమ్మ. ఇక్కడ వచ్చేసరికి గోవర్ధన గిరిని ఎత్తుతున్న శ్రీకృష్ణుడు. ఈ విగ్రహం వచ్చేసరికి మహానందిపై ఉన్న మహాశివుడు భోలా శంకరుడు. ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరున కోటప్పకొండ తిరునాళ్ళ జాతరకి రెడీ అవుతున్న నందీశ్వరుడితో పరమశివుడు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Journey YouTube channel like, share, subscribe చేయండి. Thank you, thank you friends.